అలా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజ్ రూవర్ కి నా రేంజ్ సైకిల్ కి సూట్ అవ్వక మిడిల్ డ్రాప్ అయ్యాను బాధలో మందు కొడదామంటే ఫ్రెండ్స్ లేక ఫ్లైట్ టికెట్ల డబ్బులు లేక షిప్లో ఇండియాకి షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను ఇప్పుడు చెప్పండి అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే గానీ లైక్స్ రావు కదండి కథలు చెప్తున్నావు వింటుంది కదా అని నన్ను పుష్కరాలు చూసావా అబ్బాబే మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను యూరోప్ వచ్చి కలిసావా యూరోప్ ని మ్యాప్ లో చూడటం తప్ప దాని గురించి పెద్ద ఐడియా లేదండి మరి తనకింటి అలా చెప్తున్నావు ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని ఏ అమ్మాయి మంచిది కదా నేను మంచోడు కాదండి ఆ అమ్మాయి బంగారం నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పైల్ అవ్వకూడదని మరి నా పేరు ఎందుకు వాడా వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని నేను హర్ట్ అయి హార్ట్ కి తీసుకుంటే బ్యూటీ విత్ బ్రెయిన్స్ వెరీ రేర్ కాంబినేషన్. పైగా మీరు నాలాంటి వాళ్ళని పెద్దగా పట్టించుకోరు కదా. మా నాన్న సీరియస్ గా తీసుకుంటే ఏమండి బేసికగా నాకు స్టైల్ ఉంది. ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది. నువ్వు చాలా తేడా. అదే నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా. నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా. ఐ లవ్ యూ. నువ్వు కరెక్ట్ గానే విన్నా. గెట్ రెడీ టు గెట్ ఇంటూ మై లైఫ్. హ్ మిరా గారు మీకు నా గురించి పూర్తిగా తెలియదు అన్ని ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు తెలుసుకుంటాను నా గోలు నా గోల వేరండి కానీ ఇక్కడ నుంచి నా గోల్ గోలా నువ్వే నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకేలా ఉండేవాళ్ళు అంటే నాకు మహచ్చు రాకు ఐఎమ్ వైల్డ్ యూ హ్యావ్ నో ఐడియా అబౌట్ మీ వెయిట్ ఫర్ మై డాడ్స్ కాల్ ఉంటారు చెప్పేది దేవుడు ఏమిట్రా ఈ దరిద్రం సీఎం గారి కూతురు నీకు ప్రపోజ్ చేయటం ఏంట్రా ఏ అబద్ధాలు చెప్పి పడేసావురా అమ్మాయిని అబద్ధాలు చెప్పలేదు అర్జున అన్ని నిజాలే చెప్పాను పడిపోయింది శాస్త్రి గారు శాస్త్రి గారు శాస్త్రి గారు మీరు అలా చేయకూడదండి ఒరేయ్ నీకు దండం పెడతాను నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు ఎంజాయ్ చేయాలి దీని అబ్బా జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా శాస్త్రాలను యాభై ఏళ్లుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టాను రా నా గెలిట నేనే తిప్పుకున్నాను రా ఇంకెందుకు రోజు నుంచి నా పేరు శాస్త్రీలో సేవ ఉండదు ఓన్లీ స్త్రీ ఉంటది స్త్రీ నువ్వెక్కడా శాస్త్రి గారు స్త్రీ శాస్త్రీ నువ్వెక్కడా మీరా నేనేయ పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయి రైతులాగా ఎలా ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడిచ్చిన షాక్ కి అన్నయ్య ఇంట్లోంచి గంటేశాడు దేవుడా అందుకే పగట వాటర్ క్యాన్లు వేసుకుంటూ రాత్రులు అమెరిపేటలో ఇడ్లీ వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది పిల్లలేమో ఏమో చట్నీలు వేస్తున్నారు పంతులు గారు మా హోటల్లో చట్నీ బాగుంటదో ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు కర్మ నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరెళ్ళిపోవచ్చు కదా ఊరు కూర్చుని గేదెలా తయారయ్యావు ఇంకా నీకు బుద్ధిరాలా ఒకసారి హీరో అవుతామని ఊరు రోజులు వచ్చాక ఏ ముఖం పెట్టుకుని నడమంటావు ఎలా నడమంటావు పంతులు గారు టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కామెడీ రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్యా పంతుడు క్యాన్లు వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్లాలి ఓరి శ్రీమంతుడా One minute. కలుద్దామని పూలతో వచ్చావు నీకు థ్యాంక్స్ చెప్తావని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది నా వల్లేంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంత తిరిగితే క్రేజీ గాయ్ యాక్చువల్లీ అలాంటిది ఏం లేదు తనకు స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడడానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటివాడు కాబట్టే ఓకే చేశాను అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్నే రోడ్డు మీద వదిలేయడం నీతో పెళ్ళ ఆపడానికి నన్ను వాడుకోవడం అతనికి పడిపోయాను శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వయసు వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అందమైన వాణ్ణి చేసుకోవాలా డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా చదువుకున్న వాణ్ణి చేసుకోవాలా అని కానీ ఆకాశ్ ని కలిశాక నాకు క్లారిటీ వచ్చింది తెలివైన వాణ్ణి చేసుకోవాలని నాకు క్లారిటీ వచ్చింది మమ్మీ ఆ కరెంట్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా రోజుకి రెండు సార్లు చేస్తున్నారు ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పే నేను ఆకాశ్ ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను వద్దనుకున్నాడు కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ల నాన్న మా నాన్నని తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను నేను వదల్ ఆకాష్ లవ్ స్టోరీ నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా తెలుసు నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రేంజ్ చూసి వచ్చేవాళ్లే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి వాళ్లే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్ సీలింగ్ తప్ప హేవి ఉండవు అదే ఆకాశ అయితే ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మరుపులుంటాయి లైఫ్ థ్రిల్లింగ్ గా ఉంటుంది మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికి పట్టుకునే స్థాయి లేదమ్మా ఎలా నచ్చాడు ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోను కండలోను పర్సనాలిటీలోను బ్యాక్గ్రౌండ్ లోనూ ఉండదు ఇక్కడుంటుంది ఆకాశ్ లో ఆ తేడానే నాకు నచ్చింది నన్ను కొడతారు కొట్టాలా చంపాలా ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పండ్లో పెట్టుకుంటారా నేనన్నా పనిలోనే పెట్టుకున్నాను సార్ ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా ఏమప్పా గ్రాచారం గంట మారుతుంటే ఎవరు చేస్తారప్పా ఆయన పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తొప్పుతుండలా నన్ను నడి రోడ్లోనే వదిలేశాడు ఇన్ని ఏకంగా గాలికే వదిలేసాడు ఆఫ్టర్ ఆల్ కామన్ మ్యాన్ పిల్లక వాని కోసం సీఎం ఓ మూ ఓ వ్యవసాయము కూర్చొని పంచాయితీ ఏందబ్బా మీరు తలుచుకుంటారంటే రాత్రికి రాత్రి అని మూసినది ఏంటప్ప మూసేది వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు సెలబ్రిటీ స్టేట్ లో వాడు గురించి తెలియని వాడు లేడు వాడి మీద వాలిన ఎస్ఎంఎస్ కాంటెస్ట్లు పెడతారు ఛానల్ వాళ్ళు సీఎం చంపాడా హోమ్ చంపాడా అని వాడిని తెలివిగా తప్పించాలి సుబ్రహ్మణ్యం సార్ శాస్త్రికి ఫోన్ చెయ్యి స్టిల్ వర్జిన్ ఆ ఎక్స్ప్రెషన్ మారుద్దామని ఇక్కడికి వచ్చాను ఐ వాంట్ యంగ్ యంగ్ చిక్ అడగాలి ఏజ్ ఎంత అని కాదు వన్ మినిట్ హలో ఎక్కడయ్యా శాస్త్రి నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్ అర్జెంటుగా గెస్ట్ హౌస్ కురా లేదు సార్ నేను రాలేను సార్ నేను పౌర హిస్టమే వదిలేశారు సార్ నీకేమైనా పిచ్చా జరిగిన దాంట్లో నీ తప్పే ఉంది ఓరి పిచ్చి సన్నాసి వీడికి ఎలా అర్థమైందా లేదు ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఉండాలి లేదంటే టాస్క్ ఫోర్స్ నీ దగ్గర ఉంటా అయిపోయారు సార్ ఏంట్రా నువ్వు ఆగేది ఫ్యాక్ట్ సార్ అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని శని దశలోకి నెట్టేస్తాడు వాడితో పెట్టుకుంటే హెడ్ సార్ అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికీ లేదనే వాడివి అలాగే అనుకుంటావు సార్ సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ మిచిని వాడు అనుకున్నాం కదా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీడు అంతే సార్ వీడి దేవుడు రాసింది కాదు వాడికి వాడే రాసుకున్నాడు వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు మనం ఇంత పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి లేమా సార్ వాడు ఏమన్నా పీకాలంటే ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి అధర్మంగా గెలవాలి వాడి బర్త్ నుంచి ఇప్పటి వరకు టోటల్ బయోడేటా ట్వంటీ ఫోర్ అవర్స్ లో అతని విలేజ్ ఇది ఇల్లు ఇది ఫ్యామిలీ కంప్యూటర్ సైన్స్ లో మాస్టర్స్ చేశాడు టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూనే వదిలేసుకున్న తెంగరోడు పేపర్ లో పేరు రావడం కోసం మినిస్టర్ కొట్టాడు అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది ఆ తర్వాత అతను ఫేమస్ అవడం మొదలైంది వాడి ఫ్యామిలీ ప్రకాశ్ నారాయణ ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ ఒకరు రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్ లోను మరొకరు లెక్చరర్ గాను పనిచేస్తున్నారు వీళ్ళు ఉదన్లు వాళ్ల పిల్లలు ఈవిడ తల్లి దేవి ఇతను తండ్రి జయనారాయణ జయనారాయణ కొడుక కొడుకండి వీడు నా జీవితంలోకి వచ్చింది ప్రేమ కోసం కాదు వాడు ప్రేమికుడు కాదు సైనికుడు సైనికుడు వాడు మిమ్మల్ని తొక్కుకుంటూ నా దగ్గరకు వచ్చిందే నన్ను తొక్కడా నన్ను తొక్కడా వాడి వేట నేను కురి నేను కోల్ నేను ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ అయితే చూపిస్తా ప్లాన్ వాడు వేశాడు దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా సుబ్రహ్మణ్యం రేపు వాడిని పెళ్లి గురించి మాట్లాడాలని మన గెస్ట్ హౌస్ కి పిలు హలో మీరా గారు సీఎం గారు షాక్ ఇచ్చారు

నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి మీరా షాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను మంజీరా వాటర్ మంచం ముచ్చంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు ఇప్పుడు అది స్లోగా నేను పైకి వచ్చి చెక్కినట్టున్న ముక్కుపై నుంచి అలా పెదాలపైకి అందమైన మెడ పైనుంచి కిందకి జారి ఒక్కసారిగా మధ్యలో దూరి ఊపిరాడక సర్రమని అలా అక్కడికి జారిపోయింది